You must know what is Niti Aayog, what are the plans, what are the programs implemented, what are the problems there in front of us. These things should be taken to the notice of the parliament. Such people should be promoted to the parliament. मेरा humble request आपको आपके लिए, आप ये रिजर्वेशन सीट्स में थोड़ा एजुकेटेड्स को, एमिनेंट पर्सन्स को, जो एलिजिबल है उसको आप मदद दीजिए, उसके लिए सीट्स दीजिए, उसके लिए सीट्स अलॉट कीजिए, especially reservation seats. I am asking only about reservation seats. By the grace of Dr. Baba Saheb Ambedkar, we have got reservations. In that reservations also, the people who have completed intermediate, the people who are just completed, what is that, physiotherapy, the people who are just completed a degree, don't send them, please. I am requesting you, the people who are well educated, the people who are well in communications, you select them. They will show the Andhra power in parliament. If the people who are well educated, if the people who are well known about the systems of the country, they can show the Andhra power in the parliament. Give opportunities to the people who are well educated, who are well eminent persons. Understand? So इसके लिए मेरा आपको बार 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 मेरा निवेदन है आपके लिए।
వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నటువంటి ప్రజలు, నాయకులు విజయడంకా మోగిస్తుందని మేము ఎన్నో ఆశలతో కృషి చేస్తున్నాం. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మా గాడ్ ఫాదర్ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అడుగుజాడల్లో మేము 2014 నుంచి ఈ రోజు వరకు ఆయన చెప్పిన మాట చెప్పిన విధంగా మేము ఆచితూచి వ్యవహరిస్తున్నాం. ఇంకొకటి, మా అల్లం రాజన్ మా బ్రదర్ లాంటి వ్యక్తి 1995 నాటికి ఆయన ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయలే. అతను ఒక దళితుడిగా బయట వచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఉద్యోగము కేంద్ర విద్యాలయంలో వైస్ ప్రిన్సిపల్గా పనిచేసుకుంటూ ఆయన కుటుంబాన్ని గురించి ఆయన ఆలోచించలేదు. కానీ అక్కడ పిల్లకాయలు నిరుద్యోగులైనటువంటి సీట్ల విషయంలో కానీ, ఎడ్యుకేషన్ కానీ, వైద్యం కానీ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకరకాలైనటువంటి వైద్యాన్ని దగ్గరుండి డైరెక్టర్తో మాట్లాడించి వైద్యం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకో విషయము, సమాజ సేవ అనేది ఎస్సీ ఎస్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వాళ్ళకి న్యాయం చేసుకుంటూ ఈరోజు అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలకి న్యాయం చేసుకుంటూ వస్తున్నారని మేము కళ్ళారా చూసుకుంటాం.
ఏదైనా చెప్పు నువ్వు, నినాదం అన్నయ్య
ఇంకో విషయం ఏంటంటే, ఇంకోటి చిన్న ఆనరబుల్ రిక్వెస్ట్, ఆయన 2014 నుంచి తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఎన్నిక అవ్వడానికి ఎన్నోసార్లు మేము ప్రాధేయపడ్డాం.
గట్టిగా
మా గాడ్ ఫాదర్ లాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము రిక్వెస్ట్ చేశాం.
అవ్వకూడదమ్మాయి.
సార్, మిమ్మల్ని నేను ప్రాధేయపడి కోరుకుంటున్నా, మా బ్రదరు 10 సంవత్సరాలుగా మిమ్మల్ని పార్లమెంట్ టికెట్ అడుగుతున్నాడు సార్, దయ ఉంచి ఈ మా కళ్ళల్లో నీళ్ళు అనుకుంటారో, మీ పాదాభ వందనాలు అనుకుంటారో, మా బ్రదర్కి మీరు టికెట్ ఇప్పించమని జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కోరి మా బ్రదర్కి మీరు కృషి చేసి టికెట్ ఇప్పించాలని మేము ప్రాధేయపడుతూ కోరుకుంటున్నాం.
మాట్లాడుతాం సార్.
అక్క, మహిళలు మాట్లాడాలా? ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. ఎలక్షన్లో అఖండ మెజారిటీతో విజయం సాధిస్తుందని ముక్త కంఠంగా మీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ విజయడంకా మోగించాలని మిమ్మల్ని అందరినీ అంటున్నాం. అదేవిధంగా ఆ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి దళిత నాయకులు, ప్రజలు అభినందిస్తూ ఆయన అడుగుజాడల్లో మనందరం నడుచుకుంటూ ఆయన విజయానికి చేకూర్చాలని మనందరం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా.